దేశవ్యాప్తంగా ఓటర్ల లిస్టుల్లో అవకతవకలు జరిగినాయి, ఈవీఎం ట్యాంపరింగ్లు జరిగినాయి, రకరకాలుగా ఓట్ల చోరీ జరిగిందంటూ రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ ప్రజెంటేషన్కి సంబంధించి బెంగళూరులో ఒక నియోజకవర్గంలో ఇలా జరిగింది ఇలా జరిగిందని చెప్పి ఆధారాలతో సహా ఇస్తున్నాను అన్నారు. సరే, ఇదే ఆధారాలు నిజమైతే మీరు ఎఫిడవిట్ మీద సంతకం పెట్టి ఎలక్షన్ కమిషన్కి ఇవ్వండి, వాళ్ళు పరిశీలిస్తారంటే నేను రాజకీయ నాయకుడిని నేను ఎందుకు పెడతాను, నేను చెప్పేసాను వాళ్ళు చూసుకోవాలి అంటూ మాట్లాడారు. సో ఈ రకంగా ఆయన బెంగళూరులో చోరీ జరుగుతుంది, ఓట్ల చోరీ జరుగుతుందని ఢిల్లీలో ర్యాలీ చేస్తున్నాడు. కానీ బీహార్లో ఎస్ఐఆర్ నిర్వహించి అరవై నాలుగు లక్షల ఓట్లు ఈసీ తీసివేసింది. ఈ అరవై నాలుగు లక్షల ఓట్లు నిజాయితీగా ఈసీ తీసేశానని ఢాకా బజాయించి చెప్తుంది. ఇంతవరకు దాని మీద ప్రతిపక్ష పార్టీలో కంప్లైంట్ ఇవ్వలేదు. మరి రాహుల్ గాంధీ ఆ విషయం ఎందుకు పట్టించుకోడు, అది తెలియదు. అది వదిలేస్తే ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికల్లో పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు లెక్కింపు, పోలైన ఓట్ల కంటే లెక్కింపు ఓట్లు తేడా వచ్చింది, దగ్గర దగ్గర యాభై లక్షల ఓట్లు. దానివల్ల మాత్రమే కూటమి ప్రభుత్వం ఇన్ని అత్యధిక సీట్లు సంపాదించింది, ఇది ఓట్ల చోరీ వల్లనే అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. దానికి సంబంధించిన ఆధారాలు తీసుకెళ్లి ఎలక్షన్ కమిషన్ ముందు పెట్టారు. అయినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ వాటిని ఇగ్నోర్ చేసింది. వీవీప్యాట్లని ఉంచవలసిన సమయం కంటే ముందే ధ్వంసం చేసేసింది. ఈ విషయమై రాహుల్ గాంధీ ఎందుకు పట్టించుకోవట్లేదు? జగన్మోహన్ రెడ్డి అన్నట్టు చంద్రబాబు నాయుడు, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, మాణిక్యం ఠాకూర్ అంటే ఈ ఏఐసిసి ఇన్ఛార్జి, వీళ్ళందరూ కూడా హాట్ లైన్ ఫ్రెండ్స్. వీళ్ళందరూ పరస్పర రాజకీయ ప్రయోజనాలను కాపాడుకుంటానికి ఒకరికొకరు పరస్పరం సహకరించుకుంటారు. చూసారా, చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ జనసేనతో ఉమ్మడి కూటమి గవర్నమెంట్లో ఉన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అది రాహుల్ గాంధీ వింటాడు. చంద్రబాబు నాయుడు రాహుల్ గాంధీ ఒకటే అని జగన్మోహన్ రెడ్డి చెప్పింది వాస్తవం. ఎందుకంటే రాహుల్ గాంధీతో కలిసి గతంలో తెలంగాణలో చంద్రబాబు నాయుడు పోటీ చేశారు. పోటీ చేసిన సందర్భంలో జానారెడ్డి లాంటి వాళ్ళు కాంగ్రెస్ టికెట్ కోసం చంద్రబాబు నాయుడిని కలవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా రాహుల్ గాంధీ వింటున్నాడు. అందుకనే కదా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి అంటే బీజేపీకి వ్యతిరేకంగా ఇక్కడ నిలబడి ఉన్నాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఓట్ల చోరీ జరిగిందంటే రాహుల్ గాంధీ మద్దతు లభించడం లేదు. పైపెచ్చు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఉండే జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని అధ్యక్షురాలుగా పెట్టి జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారు తప్ప చంద్రబాబు నాయుడు విమర్శించట్లేదు. ఇంతకీ ఇది ఎలా జరిగింది? అది కూడా చంద్రబాబు నాయుడు సిఫార్సుతోనే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పదవిగా షర్మిలకి ఇచ్చారు. గతంలో చంద్రబాబు నాయుడు చెప్పబట్టే పీసీసీ ప్రెసిడెంట్గా యాభై కోట్లు తీసుకుని రేవంత్ రెడ్డికి ఇచ్చారనే వార్తలు బయటకు వచ్చాయి. సో ఎక్కడ తమకి ప్రయోజనాలు ఉన్నాయో అక్కడే వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు నిజాయితీగా దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ జరిగిందన్నప్పుడు ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చి ఓటుకి ఆధార్కి అనుసంధానం ఉండాలి, వాళ్ళ దగ్గర నుంచి అన్ని పత్రాలు ఉండాలి అని చెప్పి ఒక నిర్ణయం పెట్టి దేశవ్యాప్తంగా ఒక సంస్కరణ తీసుకురావచ్చు. కేవలం రాజకీయ ప్రయోజనాలతోనే వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు తప్ప నిజంగా దేశవ్యాప్తంగా ఓట్ల ప్రక్షాళన జరగాలి, ఓట్ల దొంగతనం జరగకూడదు అని ఈ నాయకులకు లేదు. ఎందుకంటే గతంలో మనం బ్యాలెట్ పద్ధతిలో చూసాం, ఎక్కడికక్కడ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు వాళ్ళకి అవకాశం ఉన్న చోట చనిపోయిన వాళ్ళ ఓట్లు ఉంచి దొంగ ఓట్లు వేయించుకోవటం, వాళ్ళకి బలం ఉన్న చోట రిగ్గింగ్ చేయించటం, ఇదంతా జరుగుతూ ఉండేది. వాళ్ళకి అనుకూలమైన చోట వాళ్ళు ఓకే అంటారు, అనుకూలం లేని చోట వాళ్ళు గొడవ చేస్తుంటారు. ఈరోజు పవన్ కళ్యాణ్ స్వాతంత్ర దినోత్సవ వేడుక సందర్భంగా రాహుల్ గాంధీ మీద తీవ్ర విమర్శలు చేశాడు. మీరు గెలిచినప్పుడు మేము మేము ఓట్ల చోరీ జరిగిందని చెప్పామా, మేము గెలిస్తేనే మాత్రమే ఓట్ల చోరీ జరిగిందా అని. రైట్, రాహుల్ పవన్ కళ్యాణ్ మాట కూడా మనం తీసుకుందాం. రాహుల్ గాంధీని విమర్శించాడు కరెక్టే. మరి మొన్న జడ్పీటీసీ ఎన్నికల్లో అక్కడ అక్రమాలు జరిగినాయని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున గొడవ చేస్తుంటే అక్కడ ఉన్న వీడియో ఫుటేజ్ మొత్తాన్ని ఎందుకు నువ్వు బహిరంగపరచలేదు, బహిరంగపరచమని ఎందుకు డిమాండ్ చేయలేదు అంటే అది నీకు అనుకూలం కనుక. ఇక్కడ పవన్ కళ్యాణ్ తనకు అనుకూలమైన వ్యవహారం అయితే దాన్ని పక్కన పెట్టేస్తున్నాడు, రాహుల్ గాంధీ తనకు అనుకూలమైన వ్యవహారం అయితే పక్కన పెట్టేస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఎంత గొడవ జరుగుతుంటే పవన్ కళ్యాణ్ ఢిల్లీలో ఎంత మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడలేదు? జగన్మోహన్ రెడ్డి తనకు అన్యాయం జరిగింది, తనకు ఓట్ల చోరీ జరిగింది అని రుజువులతో సహా ఇక్కడ గగ్గోలు పెడుతుంటే ఆ విషయం కూడా ఒక్క మాట కూడా ఎందుకు ఆయన మాట్లాడలేకపోయాడు? మహారాష్ట్రను హర్యానా గురించి మాట్లాడుతున్నాడు. సో కేవలం రాజకీయ ప్రయోజనాల కోణంలోనే వీళ్ళంతా పనిచేస్తున్నారు తప్ప నిజంగా అక్రమం జరిగింది, దాన్ని సంస్కరించడానికి కొన్ని విధానాలు మార్చాలి అని వీళ్ళెవరూ కూడా ప్రయత్నించటం లేదు. ఇక్కడ మమతా బెనర్జీ అక్కడ విపరీతమైన దొంగ ఓట్లు రాయించింది, అక్కడ ఎస్ఐఆర్కి వ్యతిరేకిస్తుంది. ఏమా దగ్గరుండి ప్రతి ఓటుని నిజాయితీ గల ఓటుని ఉంచి లేని ఓటుని తీసివేయించవచ్చు కదా. కాదు, ఆల్రెడీ వాళ్ళు దొంగ ఓట్లు రాయించేసుకున్నారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఓట్లు రాయించేసి వాళ్ళ ఓటు బ్యాంకు వాళ్ళు రెడీగా పెట్టుకున్నారు. ఇక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వం ఏదైనా ఎస్ఐఆర్కి వెళ్తే ఓట్లని సరైన ఓట్లు ఉన్నవి సరిగాని ఓట్లు చనిపోయిన వాళ్ళని తీసేయడానికి వెళ్తే అక్కడ మమతా బెనర్జీ వ్యతిరేకిస్తుంది. దేశవ్యాప్తంగా ఓట్ల దొంగతనానికి సంబంధించి ఇరు పక్షాలు కూడా అక్రమాలకే పాల్పడుతున్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. ఎవరి స్వార్థానికి సంబంధించి ఎవరి పరిస్థితులకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు అలా మాట్లాడుతున్నారు.